Hello friends, welcome back to my channel Reshma Jani 7777. చూడండి, ప్రాజెక్ట్ వర్క్ అంట. మా అయానకి ఆరెంజ్ డ్రా చేసి ఆరెంజ్ గురించి మళ్ళీ రాసుకొని రమ్మని చెప్పారంట ఫ్యూ వర్డ్స్. చూడండి, మేమైతే ఇది
హాయ్.
మా పాపకి. సో మేమైతే ప్రాసెస్ చేస్తున్నాం అనమాట ఇప్పుడు. సో నేను ఆరెంజ్ డ్రా చేసి, కలరింగ్ చేసి, వర్డ్స్ అన్నీ కంప్లీట్ చేసి అప్పుడైతే మీకు ఫైనల్ లుక్ అయితే చూపిస్తాము. Okay friends. So చూడండి, ఆరెంజ్ అయితే డ్రా చేశాను నేను. ఇందులో అయితే మనం కలర్ అయితే వేసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మా మమ్మీ చూడండి ఎంత బాగా చేసిందో. చూడండి, ఆరెంజ్ కలర్ అయితే వేసుకున్నా. నేనైతే స్కూల్లో మ్యామ్కి ఆరెంజ్ అన్నా, అందుకే నా ఫేవరెట్ ఆరెంజ్.
యాక్చువల్గా ప్రాజెక్ట్స్ అయితే పిల్లలకి ఇస్తారండి, బట్ వర్క్ అయితే మేమే చేయాలి. ఇంట్లో వచ్చిన తర్వాత సగం వర్క్ మేమే చేస్తాం. అసలు ఈ ప్రాజెక్ట్ వర్క్స్ అన్ని 70% మేమే చేస్తాం పేరెంట్స్. ఈ మధ్య స్కూల్స్ అట్లా అయిపోయాయి. పిల్లలకేమో పెద్ద పెద్ద వర్క్స్ ఇవ్వడం, అవేమో వాళ్ళకి రావు. సో మళ్ళీ మేమే చేసి ఇవ్వడం. సో చూడండి, ఇదైతే కంప్లీట్ అయింది. ఇప్పుడు గ్రీన్ వేద్దాం మనం. స్కెచ్తో వేద్దాం గ్రీన్ లీఫ్ అయితే. స్కెచ్.
స్కెచ్.
చూడండి ఫ్రెండ్స్, రెండు గ్రీన్స్ అయితే ఉన్నాయి. దీనికి ఏది కరెక్ట్గా సెట్ అవుతుందో నేనైతే ఫస్ట్ పేపర్ పైన అయితే సెలెక్ట్ చేసి చూస్తున్నాను. సో ఈ గ్రీన్ వేయాలా లేదంటే ఈ డార్క్ గ్రీన్ వేయాలా అనేసి నేనైతే ఈ షీట్ పైన అయితే చెక్ చేస్తున్నాను అనమాట. సో డార్క్ గ్రీన్ వచ్చేసి ఇక్కడ దీనికి వేసేసి, సో లైట్ గ్రీన్ వచ్చేసి లీవ్స్ వేసేద్దాం ఇంకా. సో ఇది కార్డ్ అనమాట. సో దీనికైతే మనం ఈ గ్రీన్ వేసేసాను. సో ఇప్పుడైతే ఇది లీవ్స్ వేసేద్దాం. సో ఇలాగైతే వచ్చిందండి. కొంచెం ఈ గ్యాప్స్ ఉన్నాయి కదా, ఇవైతే నేను ఇలా స్కెచ్తో టచ్ అప్ అయితే ఇస్తున్నాను అనమాట. చూడండి, ఇదిగోండి, ఈ గ్యాప్స్కి ఇలా స్కెచ్తో. ఇందాక వేసింది ఏంటంటే ఆయిల్ పేస్టర్స్ అనమాట. సో ఇక్కడ ఈ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా అలా కొంచెం స్కెచ్తో అలా అలా టచ్ అప్ ఇస్తున్నాను అనమాట. సో లీవ్స్ అయితే ఇలా వేసేసాము. సో ఇంకా ఫైనల్ టచ్ అప్ ఉందండి. సో ఫైనల్ టచ్ అప్ అయితే అయ్యాక మీరు మొత్తం ఎలా ఉందో చూసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఓకే. సో చాలా యాక్చువల్గా వీళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది స్కూల్లో. సో ఇలా వచ్చిందండి. దీన్ని ఇంకా నేను మొత్తం ఫైనల్ టచ్ అప్ అయ్యాక కూడా మీకు పెడతాను, చూడండి.
ఇప్పటికైతే నాది అయిపోయింది అనమాట.
ఇది ఫైనల్ అండి. సో నేనైతే ఇక్కడ వర్డ్స్ అయితే రాస్తున్నాము. సో ఇది అయిపోతే అయిపోయినట్టు ఇంకా.
Hello, my name is Orange. I am a fruit. ఇప్పుడు మా అయాన ఇవన్నీ ఓరల్గా నేర్చుకోవాలి. సో నేర్చుకొని రేపు మార్నింగ్ ఇది చాట్ వచ్చేసి తన నెక్కి ఇలా హ్యాంగ్ చేసేసుకొని ఇది టీచర్స్కి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. సో చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది నేను ఈ చాట్ వర్క్ చేసుకుంటూ కూర్చోవడంలో. హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. సో ఇలా ఉందండి పిల్లల వర్క్ అయితే మనం చేస్తున్నాము. సో ఫైనల్ లుక్ మీకైతే చూపించేస్తాను. ఎలా ఉందో కామెంట్లో అయితే మెన్షన్ చేయండి. ఓకే, సో మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసినట్లయితే మీరు కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ అయితే కంపల్సరీ చేస్తారనేసి అనుకుంటున్నామండి. If you all eat daily, I will give a good health for you and energy. So పాపం మా అయాన ఇదంతా చదువుకోవాలి. సో మీరైతే తొందరగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. ఓకే, అండ్ అలాగే లైక్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. సో ఫైనల్గా మా వర్క్ అయితే ఎలా ఉందో ఒకసారి అయితే చూపించేస్తాను నేను మీకు, చెప్పండి. సో అంటే మొత్తం షీట్ మా అయానది నేమ్ కింద క్లాస్ అవన్నీ కూడా రాయాలి. సో రాసేసి నేనైతే మీకు ఫైనల్ లుకప్ అయితే చూపించేస్తాను, చూడండి ఒకసారి అయితే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. చూడండి, సైడ్ బార్డర్స్ కూడా వేసాను అనమాట, అలా ఖాళీగా ఉండొద్దని చెప్పేసి. ఇదిగోండి ఇలా. అండ్ ఆరెంజ్, సో ఫ్రూట్ గురించి ఒక 5 సెంటెన్స్ అనమాట. ఓకే, ఎలా ఉందో చెప్పండి friends. Please do subscribe my channel. And ఇలాంటివి అయితే ఇంకా మీకోసం అయితే చాలా అప్లోడ్ చేస్తాను నేను. మా పిల్లలవి అయినా మావి అయినా కూడా లైఫ్ స్టైల్, మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేసాము అవి కూడా నేనైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. So do subscribe and like, share అండి. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.